హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మేము వచ్చేసి petara మాస చేస్తున్నాము. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేసామో మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. ఇది వచ్చేసి మేము మెయిన్ డోర్కి బంతిపూలు గుచ్చాము. బంతిపూలు ప్లస్ మామిడాకు గుచ్చాము. ఇది గుచ్చినా కొంచెం పైన ఏం కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణలో చాలా ఫేమస్ petara మాస అనేది. అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో జరుపుకుంటారు. కొంతమంది ఏమో దసరాకు జరుపుకుంటారు, కొంతమంది ఏమో అమావాస్య రోజు జరుపుకుంటారు, కొంతమంది ఏమో అంతకంటే ముందు రోజు జరుపుకుంటారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జరుపుకుంటారు అనమాట. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా వైఫ్ ఇద్దరు కలిసి వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా కట్ చేసి ఆ కూర చేస్తున్నారు. దాని పేరు వచ్చేసి కల్లెకూర అని అంటారు. ఇదిగోండి, బీరకాయ, బెండకాయ, దొండకాయ అందుకో మా వైఫ్ అయితే కట్ చేస్తుంది. అన్ని ఆకుకూరలు అన్నీ కొంచెం కొంచెం అన్నీ మిక్స్ చేసి ఒక కూరలాగా చేస్తారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, పాలకూర, పుంటికూర, క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, వంకాయ, దొండకాయ, బెండకాయ, శామగడ్డ, ఆలు అన్నీ కలిపి ఒక కూరలాగా చేస్తారనమాట వాళ్ళు. ఇదిగోండి పూరీలు చేస్తున్నాము. పూరీలు, బజ్జీలు, వడలు, మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, రైసు ప్లస్ రసము. ఇంకోటి ఏంటంటే ఆలు కర్రీ చేస్తామన్నమాట. ఒక బాయిల్డ్ ఎగ్ ప్లస్ ఇది ఎండు చేప ఉంటుంది కదా, అది ఇట్లా పెడతామన్నమాట. వాళ్ళకు పెద్దవాళ్ళకు కావాల్సినవన్నీ, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఏమేమి తింటారో అన్నీ పెడతామన్నమాట. బట్టలు, పట్టు బట్టలు అన్నీ పెడతామన్నమాట. ఇదిగోండి మా వైఫ్ అయితే పూరీలు చేస్తుంది. నేను, మా వైఫ్, మా అమ్మ, మా నాన్న నలుగురం బాగా కష్టపడ్డాము ఈరోజు అయితే. ఇదిగో మా వైఫ్ అయితే పూరీలు చేస్తుంది. అసలు పొంగట్లేదు అని చెప్తుంది. ఏదో ఒక్కొక్కటి రెండు అలా వస్తున్నాయి, మిగతా అన్నీ పొంగుతున్నాయి, బాగానే వస్తున్నాయి. <laughs> ఇదిగోండి చూస్తున్నారు కదా సార్ ఎంత ఎంత కష్టపడుతుందో. ఇదిగోండి ఒక పూర అయితే పొంగింది బై లక్కీగా. పూర ఏంటంటే పొంగితేనే బాగుంటుందండి. చేసిన ఆయన ఒక గిన్నెలు వేసుకుంటుంది. ఇది వచ్చేసి కల్లికూర చూస్తున్నారుగా, కలుపుతుంది మా వైఫ్. అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసామని చెప్పాను కదా, అదే అండి ఈ కూర కల్లికూర అంటారు. ఇది వచ్చేసి తెలంగాణలో అందరూ చేసుకుంటారు. అంటే కలెకూర అనేది ఓన్లీ ఈ ఒక్కరోజు మాత్రమే చేయాలి, అమావాస్య రోజు మాత్రమే చేయాలి, మిగతా రోజులు అసలు చేసుకోవద్దు. ఇది వచ్చేసి మిరపకాయ బజ్జీలు వేస్తుంది మా వైఫ్. మిరపకాయ బజ్జీలు వెంటనే ఆలు బజ్జీలు, ఆలు బజ్జీలు వెంటనే ఇంకా వడలు చేసింది. నేనుండి వెనుక నుంచి చెప్తూనే ఉన్నాను, ఎర్రగాలు ఎర్రగాలు అని చెప్తూనే ఉన్నాను, చాలా కలుస్తుంది. ఇది వచ్చేసి పక్కల బాండీలో వచ్చేసి ఆలు కర్రీ చేస్తుంది మా మమ్మీ.
అంటే ఆలు కుర్మా అంటారు కదా, ఆలు కుర్మా అదనమాట. పెరుగు వేసి మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో చాలా బాగా చేస్తారు ఆలు కుర్మా. ఆలు కుర్మా, పూరీలు, ఈ కలికూర అసలు సూపర్, నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ అయితే. ఇదిగోండి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తేనే నాకైతే తినాలనిపిస్తుంది. <laughs> ఇంకా ఏం చేసాం, ఆ రోజు అయితే నేను అయితే ఫాస్టింగ్ ఉన్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తే మంచిదని చెప్పారు. నేను చాలాసార్లు ఫాస్టింగ్ ఉన్నాను. మా అమ్మ హాయ్ చెప్పాను, హాయ్ చెప్తుంది. మా అమ్మ మా వైఫ్ ఇద్దరు బాగా ఫుల్ బిజీ ఉన్నారు ఆ రోజు అయితే. పాపం రెస్ట్ తీసుకోలేరు వాళ్ళు. ఆఫ్టర్ 7 తర్వాత కొంచెం తిని అప్పుడు రెస్ట్ తీసుకున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. అది సదరడం, ఇది సదరడం, వంట చేయడం. ఇదిగోండి నేను కూడా వాళ్ళకు పాపం బాగా కష్టపడుతున్నారని నేను కూడా చాలా హెల్ప్ చేశాను వాళ్ళకి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదిగోండి మా అమ్మ ఆలుగడ్డలు ఉడికించి ఇట్లా కర్రీలాగా చేస్తుంది. ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడికిపోయాయి. ఇంకా పెద్దగా ఎక్కువ ఉడికించాల్సిన అవసరం అయితే ఏం లేదు నాకు తెలిసి. కొంచెం దాంట్లో మసాలా వేసి కొంచెం కలిపి చేస్తుంది. కొత్తిమీర వేసింది, పచ్చిమిర్చి వేసింది, టమాటా వేసింది. వంటలు అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుంది. నాన్ వెజ్ అయితే లేదు, వెజ్లో చాలా బాగా చేస్తుంది. నాన్ వెజ్లో అయితే మా వైఫ్ బాగా చేస్తుంది. అంటే వెజ్లో కూడా బాగానే చేస్తుంది అనుకోండి. పాపం వాళ్ళు తప్పుగా ఎందుకు చెప్పాలి. ఇదిగోండి ఆలు బజ్జీలు చేస్తుంది. పెద్ద పెద్దగా వచ్చే ఆలుగడ్డలు అయితే అవి వేస్తుంది. నాకు ఆలుగడ్డ బజ్జీ అయితే చాలా ఇష్టం. మిరపకాయ కంటే ఆలు బజ్జీ అంటే చాలా ఇష్టం నాకు. మీకు ఏ బజ్జీ ఇష్టమో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి ఆలు కర్రీ అయితే ఆల్మోస్ట్ కొంచెం కొబ్బరి గసాలు వేసింది, వేసి ఉడికిస్తుంది. ఆల్మోస్ట్ కొంచెం అయిపోవచ్చింది. ఇదిగోండి మా వైఫ్ వచ్చేసి వడలు మార్నింగే వడలు మిక్సీకి వేసి పెట్టుకుంది. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసింది. వడలు అయితే చాలా బాగా చేస్తుంది మా వైఫ్ అయితే, సూపర్ వడలు. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ స్టవ్లో ఫ్లేమ్లో పెడుతుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి వడలు. ఈ వడలు అసలు నెక్స్ట్ లెవెల్, అసలు చాలా బాగా చేసింది మా వైఫ్. నన్ను కూడా ఏమన్నది, ఒక 5-6 వడలు వేసాను, బాగానే వచ్చాయి. కొంచెం రౌండ్గా సన్నగా చాలా బాగా చేసింది. నూనె ఆల్రెడీ చాలా వేడి ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయాయి వంటలన్నీ. ఆ రోజు కరెంటు పోయింది, సడన్గా కరెంటు పోయింది. మళ్ళీ ఆ కరెంట్ మళ్ళీ తన వెంబడి వచ్చేసింది. ఇదిగోండి గర్జకాయలు. మీ ఊర్లో గర్జకాయలు ఏమంటారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? వడలు అయిపోయాయి, వడలు బజ్జీలు అన్నీ అయిపోయాయని పేపర్ వేసి మా వైఫ్ తీసుకుంటుంది. మా పాప బాగా ఏడుస్తుందని ఇదిగోండి వీడియో పెట్టాము, బర్త్డే వీడియో. ఇప్పుడే లేచింది మా పాప. మా పాప లేచింది, మా వైఫ్ని అసలు వంట చేయనట్లేదు. ఇంకా నేనే మా పాపని తీసుకొని టీవీ ఆన్ చేసి మా ఆమె క్యాసెట్ వేసాను, చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా పిల్లలు ఏడుపు మానిపించాలంటే మనం కష్టపడాలి, ఏదో ఒకటి చేయాలి వాళ్ళని. మా వైఫ్ అయితే ఒక్కసారి మా పాప అయితే ఒక్కసారి ఏడుపు స్టార్ట్ చేసిందంటే త్వరగా మారదండి. ఇది అప్పుడే లేచింది, నిద్రమబ్బు, జడలన్నీ ఇప్పేసుకుంది మంచిగా. వాళ్ళ అమ్మ జడలు మంచిగా వేసింది, ఇప్పేసుకుంది గాడిద. ఇక మంచి ఈవినింగ్ మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసింది మంచిగా. మా డాడీ పక్కన పోయి మా డాడీ వాళ్ళ తాతయ్యకు వాళ్ళ అమ్మ నాన్నకు పెడుతున్నాడు అనమాట. పూలదండలు, బట్టలు అన్నీ పెడుతున్నాడు. చాలా బాగా చేస్తారు మా డాడీ అయితే. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఏ లోటు లేకుండా, ఏది చిన్నది ఇబ్బంది లేకుండా చాలా బాగా చేస్తారు. ఇంకా ఈ వయసులో ఇంతగా ఇలా చేస్తుందంటే మా ఫాదర్కి అసలు చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇదిగోండి వాళ్ళకు మా తాతయ్య వాళ్ళకు గంధము పెడుతున్నాడు. ఆ రోజు వచ్చేసి సండే ఉండే కదా, సంక్రాంతికి వస్తున్నాం సినిమా వస్తుంది, ఇంకా చూస్తూ పెట్టామన్నమాట. ఇంకా పెట్టే ముందు టీవీ ఆఫ్ చేసి ఇంకా లైట్ ఆఫ్ చేసి అందరం కలిసి బయటికి వెళ్ళిపోయాం. గంధం తలుపుతున్నాడు, గంధం తలిపి తాతయ్య వాళ్ళకి పెడుతున్నాడు. అందుకే మా డాడీ ఇంత బాగా చేస్తారు కాబట్టి ఆయనకు ఇంత బాగుందని ఏమో నాకు తెలిసి. మా పాప అయితే మా డాడీ ముందే కూర్చుంది, మా తాతయ్య ఏం చేస్తుంది అబ్బా అని చూస్తూ. అసలైతే అసలు ఆ రోజు అయితే ఏం విసిగించలేదు మా పాప అయితే, చాలా మంచిగా ఉంది ఆ రోజు. చాలా మా వైఫ్ వచ్చి మంచిగా రెడీ చేసింది, క్యూట్గా ఉంది. జడలు వేస్తుంటే కానీ ఇప్పేసుకుంటుంది, ఇట్లా రెండు జడలు వేసాం కదా ఇప్పేసుకుంటుంది. అందుకనే ఇంకా జడలు లేకుండా జస్ట్ హెయిర్స్ ఎందుకు కానీ క్లిప్ పెట్టింది వాళ్ళ మమ్మీ.
గంధం ఇంకా చెంబుకి గంధం పూస్తున్నాడు మా డాడీ. సారీ, గంధం కాదు, సున్నం. సున్నం పెట్టి కొంచెం గంధం పూసి ఇంకా కుంకుమ పెడుతున్నాడు బట్టలకు. మా తాతయ్య వాళ్ళకు బట్టలు, ప్యాంటు షర్టు, ప్లస్ మా నాన్నమ్మకేమో చీర పెడుతున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫుడ్ మొత్తం ముందర పెట్టాం. వాళ్ళకి ఏమేమి కావాలి, విస్కీ, బీరు, కళ్ళు, ఇంకా పండ్లు, అరటి పండ్లు, బనానా, యాపిల్స్, కస్టర్డ్ యాపిల్స్, దానిమ్మ అన్నీ పెట్టామన్నమాట. ఎండు చేప, గుడ్డు. ఆ రోజు మేమైతే నాన్ వెజ్ అయితే ఏం చేయము, జస్ట్ మామూలుగా అయితే ఎండు చేప గుడ్డు అయితే పెడతాము. అది గిట్లా వెజ్జేలే కానీ ఇంకా ఇప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఎలా ఫాలో అయ్యారో మేము అదే ప్రాసెస్ ఫాలో అవుతాం. ఇంకా వాళ్ళు ఏది ఫాలో అయ్యారో అదే ఫాలో అవ్వాలి కదా అండి. మనం కొత్త కొత్తగా ఎక్స్పెరిమెంట్లకి అయితే ఏం చేయొద్దు. నాన్ వెజ్ కొంతమంది అయితే నాన్ వెజ్తోనే పెడతారు, కొంతమంది అయితే వెజ్తోనే పెడతారు. మేమైతే వెజ్తోనే పెడతాం.
ఎండు చేప గుడ్డు ఎందుకు పెడతామంటే వాళ్ళు అదే పెడుతున్నారు కాబట్టి మేము ఇట్లా అదే ఫాలో అవుతాము. మా వైఫ్ వాళ్ళ ఊరు సైడ్ అయితే వాళ్ళు నాన్ వెజ్ పెడతారంట, మా మామయ్య అయితే చెప్పాడు. ఇదిగో లైట్ అయితే ఆఫ్ చేస్తున్నాము. ఆఫ్ చేసి మా వైఫ్ బొగ్గులు ఉంగరం తీసుకొచ్చింది. దాని మీద సాంబ్రాణి చల్లి ఇట్లా ఇల్లు మొత్తం పొగలు వేసినాక కొంచెం మొక్కేసి ఇంకా బయటికి వెళ్ళిపోతాం మేము. ఒక 10 to 15 minutes. 15 minutes అయ్యాక మళ్ళీ వచ్చాం. వచ్చి కొంచెం కొంచెం ఆ పేపర్ ప్లేట్లో ఫుడ్ ఉంది కదా, అంతా కొంచెం కొంచెం బయట పెట్టేసి ఇంకా కాసేపు ఆగి మేము ఒక 10 నిమిషాలు అట్లా ఆగి ఇంకా మేము వెంబడే మేము తినేస్తాం అనమాట. ఫస్ట్ మా డాడీ అయితే ఊదేసి మొక్కుతున్నాడు. మా డాడీతో పాటు మా పాప కూడా మొక్కుతుంది. మా డాడీ ఎంతసేపు మొక్కితే ఆమె గిట్ల అంతసేపు మొక్కుతుంది. ఇదిగోండి బయటకు వచ్చేసాము. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏ సమయంలో పెద్దలకు పెట్టాలంటే కొంచెము నైటు వెళ్తూ కొంచెం చీకటి కొంచెము వెలుతురు ఉన్నప్పుడు మధ్యలో పెట్టాలన్నమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ చీకటి అవుతుంది. అప్పుడు మేము పెట్టేసి బయటికి వస్తాము. అందరం వచ్చాము బయటికి. ఇదిగో మా డాడీ అయితే తినేస్తున్నాడు, నేను కూడా తినేస్తున్నాను. ఇంకా పెట్టేసాం కదా. మా డాడీ ముందు వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే తిడతాడు, ఎందుకు వీడియో ఎందుకు తినే సమయంలో అని. అందుకనే ఆయనకు తెలియకుండా స్లోగా వీడియో తీశాను అనమాట నేను. ఇదిగోండి ఇదండి మేము పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసిందంతా చూపించాను. ఇప్పుడే తినేసి బయటకు వచ్చాను. మీకు ఎలా ఉందో చెప్పండి, ప్లస్ మీరు ఎలా జరుపుకుంటారో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా కష్టపడి వీడియో తీశాను కాబట్టి. Please do like, share and subscribe. ఓకేనా? నెక్స్ట్ వీడియోకి వెళ్తాం. Thank you for watching అండి. Bye bye, take care.